Inferior quality of maize silage with full worms. ఇదేదో ఒకసారి జరిగింది కూడా కాదు. ఇది ఇంకోటి చూడండి, ఇంకో ఫోటోగ్రాఫ్ చూడండి ఎలా ఉందో. తర్వాత 15 bales of inferior quality maize silage were noticed dumped in the premises of Goshala to avoid vigilance. ఇదిగో ఇవి పడేసింది ఇన్ఫీరియర్ క్వాలిటీది, విజిలెన్స్ని వాళ్ళు పట్టుకుంటారని దాన్ని తీసుకొచ్చి పడేసిన ఇది ప్రొక్యూర్ చేసింది. ఇది రికార్డు కూడా అలా ఇది ఎవరైనా ఏదైనా ఉంటే మరి రికార్డులో రావాలి కదా, రికార్డులో కూడా పెట్టలేదు, తీసుకొచ్చి ఇక్కడ పడేశారు. Substandard quality ఇది పార్ట్ ఆఫ్ రిపోర్ట్. తర్వాత inferior quality feed and medicines 1/4/2024 expired మెడిసిన్స్ని administer చేస్తున్నారు. డంప్ చేసిన గోశాల ప్రిమిసెస్లో డంప్ చేసినట్టు డంప్ చేశారు. విజిలెన్స్ని అవాయిడ్ చేయడానికి విజిలెన్స్ రిపోర్ట్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా గోశాల ప్రిమిసెస్లో పడేసిన మెడిసిన్స్ ఫోటోగ్రాఫ్స్ ఇవి వచ్చి ఉంది. ఇది ఎక్కడ పడేసారో కూడా చూడండి. ఈ గోశాలలో ఉన్న బిల్డింగ్స్ ఇవన్నీ. నెగ్లిజెన్స్ 2 సార్లు ఫైర్ యాక్సిడెంట్ జరగడం, నష్టం జరగడం గోశాల, వాటి హైపర్ లింక్ పెట్టి. నెగ్లిజెన్స్ ఉన్నప్పుడు కరప్షన్ యాక్టివిటీస్ ఏ విధంగా కరప్షన్ జరిగింది, 1,70,000.